జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాసమే. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థోర్ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువార్నితిర్మతిర్మమ. ఈరోజు ఈ ధనుర్మాసంలో పదవ రోజుకు వచ్చాం. అంటే నెలలో వన్ థర్డ్ రోజులు అయిపోయాయి. భక్తిలో మునిగిపోతున్నాం మనం. మనం ఈరోజు ప్రతిరోజు ఈ పది రోజులలో బ్రహ్మముహూర్తంలో లే లేస్తే కూడా మనకి ఏమాత్రం అలసట లేకుంటున్నాం. కారణం ఏంటంటే ఆ అండాల తల్లి ఆశీర్వచనము, ఈ పాశురాల గురించి తెలుసుకోవడమే. ఈరోజు పదవ పాశురంలో మన అమ్మ ఆ గోదాదేవి ఏం చెప్తుందో చూద్దాం. నొత్తుచ్చు వర్కం అనే
நோத்துச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாத்தமுன் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்துழாயமுடி நாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழந்த கும்பகரணனும் தோத்து முனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரையலோர் எம்பாவா.
నేడు మెలకలో పడుతున్న గోపిక కృష్ణుని పొరుగింటి అమ్మాయి అంట. ఈమె తాను తానుగా కృష్ణుని పొందదలిచింది కాదంట. కృష్ణుడే నా దగ్గరకు వస్తాడన్నంత ధీమాతోటి ఉందంట. ఆశించింది నిర్భయంగా నిద్రించుచున్నది. వస్తాడు, ఎక్కడ పోతాడని నిద్రపోతుందంట. ఈనాటి గోపికను శ్రీ గోదా గోపిక వ్యంగ్యంగా వైభవంగా మేల్కొల్పుతుంది. ఏమమ్మా, మాకంటే ముందే నువ్వు నోము నోచుకొని స్వర్గానికి ప్రవేశించుచున్నావా? పోనీలే, వాకిలి తెరిచి తెరవకపోతే పోయావు, నోరారా తెరిచి ఒక్క మాటైనా చెప్పవా? పరిమళించుతున్న తులసి కిరీటధారి నారాయణుడు మాచే కీర్తింపబడి మాకును పురుషార్థం నిచ్చును కదా. చూడండి ఎంత బాగా చెప్తుందో. అమ్మా, నువ్వు నిద్రపోతున్నావు, ముందే మాకన్నా ముందు నోము నోచి స్వర్గానికి వెళ్ళిపోతున్నావు. సరే వెళ్తే వెళ్ళావు, ఒక్కసారి నోరారా మాతో మాట్లాడవా? ఏం మాట్లాడమంటుంది నారాయణుడు? ఒక మాట అయినా పరిమళించున్న పరిమళించుతున్న తులసి కిరీటం ధరించిన నారాయణుడు మా మాతే కీర్తింపబడి మాకును పురుషార్థం నిచ్చును కదా. ఆ పుణ్యమూర్తి చే మృత్యు నోటిలో త్రోయబడిన కుంభకర్ణుడు ముందే నిద్రలో నీతో పందెం కాచి ఓడిపోయి అతని గాఢ నిద్ర గిట్ట నువ్వు తీసుకున్నావా అని అడుగుతుందంట. చెప్పవమ్మా, మరీ ఇంత మొద్దు నిద్ర అయితే ఎట్లాగమ్మా? మాకందరికీ అరుదైన అలంకారం నీవే కదా తల్లి. ఇకనైనా నిద్ర లేచి తేరుకొని వచ్చి తలుపు తెరిచి మాతో మాట్లాడు, మన వ్రతంలో పాల్గొనమనంటుందంట. ఇచ్చట స్వర్గము భగవద్ అనుభవం.
నిరతిశయ సుఖము, ఆనందము. శ్రీరామచంద్రునితో సీతమ్మ తల్లి అడవికి వెళ్ళేటప్పుడు ఇట్లన్నది, నీతో కలిసి ఉండుటనే స్వర్గం, నిన్ను వీడి ఉండుట నరకం స్వామి. అట్లా పొరిగింటి గోపికైన ఈమె కోసం కృష్ణుడే వ్రతం చేస్తున్నాడంట. చూడండి, ఇక్కడ గోపిక వ్రతం చేయడం లేదు, కృష్ణుడే వ్రతం చేస్తున్నాడంట. ఆయన కోసం వ్రతం చేస్తున్నది. ఒకరిని పొందటం కొరకు ఒకరు పరస్పరం ఇంటి లోపల వ్రతం చేస్తున్నారా? అలా అయితే తలుపు తెరవకు, ఒక్క మాట చెప్పు తల్లి అన్నారట. లోపల కృష్ణుడున్నాడని మీకెలా తెలిసిందని మమ్మల్ని అడుగుతున్నావా? కృష్ణుడు మీకు కనబడుతున్నాడా లేదా? అయినా మాకు కనబడడానికి నీ తలుపు అడ్డముంది కదా. అయినా కృష్ణుడు లోపలున్నాడని మాకు తెలిసింది. ఎలా తెలిసిందంటే అతను ధరించిన కిరీటంలోని తులసి సువాసనలు గుబాలిస్తున్నాయి, ఆ వాసనతోటి మాకు తెలుస్తుంది. అదే అదే విధంగా ఈ పాశురంలోని అర్ధానుసంధం చేస్తుంటే మనకు ప్రాపన్న జనకుటస్థులు శ్రీ నమ్మల్వార్ దర్శనమిస్తారు. వీరెవరంటే వీరి సిద్ధోపాయనిష్ఠులు. భగవత్ కటాక్షం చే వీరికి భగవత్ప్రాప్తి ఉపాయము ఉపాయమైంది. శ్రీకృష్ణ మహాప్రస్థానం అంటే కృష్ణుడు తన అవతార పరిసమాప్తి చేసిన తర్వాత కలియుగ ప్రారంభమున నలభై ఒక దినమున ప్రమాది సంవత్సర శుక్ల పక్ష చతుర్థి శుక్రవారం కర్కాటక లగ్నంన విశ్వసేన వంశంన కురకపూరి అల్వార్ తిరునగరిలో అవతరించిరంట. ఓ ఈ అసాధారణ శిశువు పుట్టగానే తల్లిపాలు తాగలేదంట. ఏడవక కనులు తెరవక ఉండెను. లేక లేక పుట్టిన వరప్రసాదుడు కలిగిన ఈ బిడ్డ ఈ విపరీత స్థితికి విచారించి తల్లిదండ్రులు ఆ శిశువును కన కురుకాపూరి ఆలయంకు తీసుకువెళ్ళారంట. దేవుని ముఖమండపంలో ఉంచిండ్రంట. స్వామి నువ్వు చూడు, మా బిడ్డ ఇలా ఉన్నాడని చెప్పేటప్పటికి వెంటనే ఆ శిశువు కన్నులు తెరిచి ప్రాకుచూ పోయి ఆలయ ప్రాకారంలో ఉన్న చింత చెట్టు పైకి ఎక్కిపోయాడంట. అంత చిన్న పిల్లవాడు ఆ పా ఆ చెట్టు త్వరలో పద్మాసం యోగం వేసుకొని కూర్చున్నాడంట. అచటనే పదహారు సంవత్సరాలు ఆ బాలుడు జ్ఞానముద్రలో మౌనంగా ఉండిపోయాడంట. ఆ చింత చెట్టు త్వరలో ఉండిపోయాడంట. చిన్న బాలుడుగా వెళ్ళిన వాడు పదహారు సంవత్సరాలు వచ్చాయంట. దాహం కానీ మంచినీరు కానీ ఆహారం కానీ ఏమీ తీసుకుంటలేడంట. అయితే ఏంటిదండి అంటే అన్నము, త్రాగునీరు, అనుభవించేటి తాంబూలాది భోగ పదార్థాలన్నీ కృష్ణుడే అని నమ్ముతున్నాడంట. కృష్ణ కృష్ణ అంటుంటే తనకన్నీ కడుపు నిండిపోతుందంట అని దారక పోషక భోగ్యాలను భగవన్నామమే కదా అని చెప్పి ఆ విధంగా అతను తపస్సు చేస్తున్నాడంట. ఆ భక్తి హృదయంలో పరమాత్మ దర్శన సమానంగా భాషించుట పరాభక్తి అయిపోయిందంట. ఆ భగవంతుని పర్వతం నిరంగి ఆయు కళ్యాణ గుణం చేయుచు ఆయన ప్రపత్తి చేయుటే పరజ్ఞానం. అంటే ఆ విధంగా ఉన్న అతను వారు వారు దర్శనమిచ్చిన అర్చమూర్తులందరినీ స్తుతించి, అయితే ఏమైందంటే ఇతని ఈ విధంగా చెట్టు త్వరలో ఉండేటప్పటికి అర్చమూర్తులందరూ వచ్చారంట. పరాభక్తికి ఇంత గొప్పగా భక్తితో ఉన్న ఇతను ఎవరని చెప్పేసి అనుకున్నారంట. అయితే ఈ వీళ్ళందరూ ఎప్పుడంటే వారు దర్శనమిచ్చిన అర్చనాము అర్చ అర్చమూర్తులందరూ స్తుతించి వారిని ఆనందింపజేయగా వారు శ్రీ ఈ అల్వారును నమ్మల్వారు అంటే మా అల్వారని పిలిచి ఆదరించారంట. అయితే దివ్య దేశంలోని అంటే దివ్య దేశాలంటే నూట ఎనిమిది దివ్య దేశాలలో ఉన్న అర్చమూర్తులందరంట. అంటే ఆ మూర్తులందరూ అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే శ్రీరంగనాథుడే కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, బద్రీనాథుడే కావచ్చు, ఇలా నూట ఎనిమిది దివ్యక్షేత్రాలను దివ్య క్షేత్రాలను అర్చమూర్తులందరూ అక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళందరినీ కీర్తించేటప్పటికి వాళ్ళందరూ ఒక్క మాటగా ఇతను నమ్మల్వారు అన్నారంట. అంటే మా అల్వారు. అట్లా శ్రీ నమ్మల్వారు భగవంతుని తన మనసున ప్రత్యక్ష సమానంగా అనుభవించగా ఆ దివ్య అనుభవం హృదయంలో నిమడక ప్రవాహమై వ్యాఘ్ర రూపంలో వెలబడి నాలుగు దివ్య ప్రబంధాలయనట. అవి ఏంటి అంటే నాలుగు దివ్య ప్రబంధాలు తను చెప్పాడంట. ఈ దివ్యమూర్తులందరూ కూడా అర్చమూర్తులందరూ తన హృదయంలో ఆ ప్రతిష్ఠించుకున్నాడంట. అవి ఏంటి అంటే తిరువత్తుం, తిరువాశీర్యం, పెరుతిరువందాది, తిరువాయి మోలి. అంటే ఇవేంటిదంటే ఋగ్వేద, యజుర్వేద, అథర్వవేద, సామవేదాలకు పండితలోకం ప్రసిద్ధి చెందిందంట. వీరు శటకోపులంట. అంటే శటకోపులు అంటే ఏంటిదని మనకు చెప్తున్నారు. కారిమురులు, పరాంకుశోలు, కురకేశులు, తిరు తిరుక్కరు నంబి, వగలాభరణం మున్నగు నామాలతో విరజిల్లినట. నేడు మనం ఆలయాలకు వెళ్ళేటప్పటికి మనకేం చేస్తారు, తీర్థం ఇచ్చిన తర్వాత మనకు శటకోపం పెడతారు. ఆ శటకోపం పైన పాదాలు ఉంటాయి. ఆ పాదాలు ఏమంటే ఈ దివ్య దేశాలలో నుంచి వచ్చిన అర్చమూర్తులందరూ ఈ యొక్క నమ్మల్వార్ తలపైన పెట్టిన పాదాలే ఈ శటకోపం పైన ఉంటుందంట. శ్రీపాదములే శరణ్యం అన్న పవిత్ర భావన ఉద్దేశించింది. ఇట్లా ఈ రోజు గోదాగోపికలు ఉపనిష్ఠులే ఒక గోపికను నమ్మల్వారును మేల్కొని ముందుకు సాగారంట. అయితే మనం ప్రతిరోజు చెప్పుకున్నట్టుగా శ్రీరంగనాథుడి ఆలయము లాల్ బహదూర్ కాలనీ తిరుమలగిరిలో ఒకటి ఉందండి. అక్కడికి వెళ్ళి ఈ ముప్పై రోజులలో ఒకసారి దర్శనం చేసుకోండి. ఆ దర్శనం చేసుకుంటే అంతే, ఆ స్వామి కరుణ మీ పైన, మా పైన, మనందరిపైన ఎల్లవేళలా ఉంటుందని ఆశిద్దాం. ఆండాల్ తిరువడగలే శరణం.